డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా బోథ్ పట్టణంలో నిర్వహించిన వేడుకల్లో బోథ్ ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బోథ్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆడే గజేందర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి గజమాల వేసి నివాళులర్పించారు. అనంతరం పంచశీల్ను సంఘ సభ్యులతో కలిసి సంబోధించారు. ఈ సందర్భంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం బోథ్ పట్టణంలో మంజూరు చేసిన అంబేద్కర్ సంఘ భవన నిర్మాణానికి ఎమ్మెల్యే అనిల్ జాదవ్ భూమి పూజ చేశారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆనాడు రాజ్యాంగం రాసి పౌరులకు ఓటు హక్కు కల్పించకపోయి ఉంటే తాను ఎమ్మెల్యే అయ్యేవాడిని కాదని అన్నారు. అందరికీ సమాన హక్కులు ఉండాలని రాజ్యాంగం రాసిన గొప్ప నాయకులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నారు. కుల మత భేదాలు లేకుండా పార్టీలకు అతీతంగా పనిచేస్తూ మన బోథ్ మండల కేంద్రాన్ని అభివృద్ధి చేసుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా మండలాల నాయకులు, యువకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చేసినటువంటి చరిత్ర చెప్పాలంటే మనం దినమంతా సరిపోదు. ఎందుకంటే వారు చేసినటువంటి కృషి, వారు రచించినటువంటి రాజ్యాంగం అంత ఇంత చిన్నది కాదు. ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్యం భారతదేశం మనది. అన్ని దేశాల కంటే ప్రజాస్వామ్యం అంత పెద్ద భారతదేశాన్నే రాజ్యాంగాన్ని రచించినటువంటి గొప్ప మహనీయుడు అంబేద్కర్ గారు. కాబట్టి అలాంటి వారిని.